Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ కానుకగా యాసంగి rythu bharosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి వచ్చేసి ఆరు వేల రూపాయల rythu bharosa డబ్బులు ఈరోజు ఈ జిల్లాలలోనైతే జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ రోజు నుంచి మన తెలంగాణలో జనవరి నెల ఇరవై ఐదో తారీఖు వరకు విడతల వారీగా rythu bharosa డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో పది గుంటల నుంచి మొదలుకొని ఈ రోజు వచ్చేసి ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి rythu bharosa డబ్బుల్ని విడుదల చేయాలని కీలకమైన ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఎవరికైతే రైతన్నలు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం డబ్బుల్ని విడుదలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగిందంట. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తూ పంట నష్టం ఎవరికైతే జరిగిందో అకాల వానల వల్ల, తుఫాన్ల వల్ల, ఎండల వల్ల వారికి పంట నష్ట పరిహారం కింద రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి సర్వేలో లక్ష పదిహేను వేల మందికి పైగా పంట నష్టం అనేది జరగడం అయితే జరిగిందంట. ఇక పంట నష్టం జరిగినటువంటి ప్రతి ఒక్క రైతులు రైతులకి నష్టపరిహారం డబ్బుల కింద ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం డబ్బులు అయితే పంపిణీ చేసేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన సన్న చిన్నకారు కౌలు రైతులు వంటి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల యాసంగి rythu bharosa నిధులు, ఇటు చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయలు రాని వారికి రెండు వేల రూపాయల డబ్బులు ఒకేసారి రైతన్నల ఖాతాలలో విడుదలకు ఆమోదం అయితే రావడం అయితే జరిగిందంట. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని లాస్ట్ వరకు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది మీకు అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయని మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు అండగా ఉండేందుకు ఎట్టకేలకు ఎకరానికి ఆరు వేల రూపాయల పంట పెట్టుబడుల సాయం కింద యాసంగి rythu bharosa నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక జరగబోతున్నటువంటి ఇంకా ముందున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు, జరిగినటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ యాసంగి rythu bharosa డబ్బులపైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక పంటలో సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతులకి పది గుంటల నుంచి మొదలుకొని మనకైతే ఐదు ఎకరాలు ఆరు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు ఈ డిసెంబర్ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి రైతుల ఖాతాలలో డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే రైతులకు పీఎం కిసాన్ డబ్బులు ఇంకనైతే జమ కాలేదో వారందరికీ పెండింగ్ పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయలు జమ కానటువంటి రైతులకు, ఎవరికైతే ఈ P M Kisan eKYC N P C I link updates చేయించుకొని ఉన్నారో అటువంటి రైతులకు మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు, యాసంగి rythubarosa డబ్బులు విడుదల చేసిన వెంటనే వారి ఖాతాలలో ఈ నెల చివరి ఆఖరుల నుంచి జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక జనవరి ఇరవై ఆరో ఇరవై ఆరో తారీఖు వరకు ఈ డబ్బులు పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలలో విడతల వారీగా ఎకరాల వారీగా డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున కీలకమైన లేటెస్ట్ తాజా అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys, జై హింద్.